నా తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా ఏడవ తేదీ మే మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మంగళవార దినపు ధ్యానాంశము మారు మనసుకు తగిన ఫలము ఏడవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయం చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. మహాగణుడను గొప్ప దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ అపారమైన కృపను బట్టి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి దేవ జీవాధిపతి, మీ పవిత్రమైన శాశ్వతమైన ప్రేమను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం అయా. విడువని మరువని ప్రేమ చేత మమ్మల్ని ప్రేమిస్తూ నిత్యజీవ మార్గాలకు మమ్మల్ని నడిపిస్తున్నటువంటి దేవ, అనేక మార్లు కృతజ్ఞత లేనివారుగా, తిరుగుబాటుదారులుగా, అయా మిమ్మల్ని మర్చిపోయిన వారుగా ఉన్నప్పటికీ నాయన మమ్మల్ని మరువని దేవుడు మీ వాక్యము చేత ఆదరించి పోషించి సరైన మార్గంలో నిలపాలని మీరు చేస్తున్నటువంటి ప్రేమపూర్వకమైన ప్రతి ప్రయత్నానికి మీకే మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఈ శ్రేష్టమైన సమయంలో జీవార్థమైన మాటలు వినుచుంటుండగా వినగల చెవిని, గ్రహించగల మనసును మాకు దయచేయండి అయ్యా. మాలో ఉండేటువంటి అవిధేయతను, చీకటిని తొలగించండి. వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి మీ కృప దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యమును మాత్రమే బయలుపరచమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, నిన్న పశ్చాత్తాపము మారు మనసుకు తగిన ప్రతిఫలం అనే విషయాల్లో బైబిల్ గ్రంథంలో కొందరు వ్యక్తుల జీవితాలను నేర్చుకుంటూనే అలాగే దేవుడు కూడా పశ్చాత్తాపపడిన రెండు సంఘటనలను మీ ముందుంచటం జరిగింది. ఈరోజు అసలు ఎవరికి మారు మనసు లేక పశ్చాత్తాపము అవసరము, ఎవరు పశ్చాత్తాపానికి ఆ మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి అనే విషయాన్ని మనం చూసినట్లయితే భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి సంబంధించినదిగా, అలాగే పాపి అని పిలువబడే ప్రతి ఒక్కరు కూడా, అలాగే రక్షణ లేని ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనది ఈ యొక్క మారు మనసు. అపోస్తుల కార్యగ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పైవ వచనాన్ని మనం చూస్తే, ఆ అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించున్నారు. ఎందుకనగా ఈ లేఖన ప్రకారంగా మనం చూసినట్లయితే దేవుడు అందరూ అంతటా అనే మాటను చూస్తే మారు మనసు పశ్చాత్తాపము ఎవరికి అవసరమయ్యా అంటే ఈ భూగ్రహం మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరూ అంతటా అనే పదాన్ని మనం చూస్తున్నాం కదా. లూకా సువార్త పదమూడో అధ్యాయము మూడో వచనంలో కూడా మనం చూస్తే, కారని మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగునే నశింతురని గలిలయలో ఉన్నటువంటి వారితో యేసు ప్రభు వారు చెప్పటం మనం చూస్తాం. దిగువన ఐదో వచనంలో కూడా కారని మీతో చెప్పుచున్నాను, మీరందరూ మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగునే నశింతురు. రెండవసారి కూడా ప్రభువారు అలాగే తెలియపరిచారు. కనుక ప్రియులరా, ప్రభు యొక్క చిత్తంలో భూమి మీద ఉండేటువంటి ప్రతి వారు కూడా మారు మనసు, పశ్చాత్తాపము, రక్షణ అనేటువంటి స్థితికి వెళ్ళి రక్షణ పొందాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశము. కొంతమంది యూదులకు మారు మనసు అవసరం లేదని చెప్తూ ఉంటారు. కానీ అపోస్తుడైనటువంటి పౌలు కూడా ఆయన మారు మనసు పశ్చాత్తాపాన్ని గురించి తెలియపరిచారు కదా. సువార్త ప్రకటన ప్రారంభంలో యెరూషలేములో జరిగినటువంటి సువార్తలో మొదటగా మనం అపోస్తుల కార్యగ్రంథం రెండో అధ్యాయంలో చూసినప్పుడు పేతురు గారు నమ్మి బాప్తీసం పొందుడి, మీకు పరిశుద్ధాత్మను వరం అనుగ్రహించబడుననే పదాన్ని చాలామంది ఆ సరిగా అర్థం చేసుకోక ఇక్కడ మారు మనసుకు అవకాశం లేదు, నమ్మి బాప్తీసం పొందితే చాలు అనుకుంటారు. కానీ తర్వాత అధ్యాయంలో అదే యూదుల మధ్య పేతురు గారు తెలియపరుస్తూ అపోస్తుల కార్యగ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో మీ కొరకు నియమించిన క్రీస్తును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడినట్లు మారు మనసు నొంది తిరుగుడి అన్నారు. ప్రియులరా, మారు మనసు ఆవశ్యకత ఆదిమ సంఘము నుంచి సువార్త ద్వారా తెలియపరచటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యగ్రంథము ఇరవైవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో అపోస్తుడైనటువంటి పౌలు గారు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగూ సాక్ష్యమిచ్చునో ఇదంతయు మీకు తెలియవలెను అన్నారు. కనుక ప్రియులారా, మారు మనసును గురించి యూదులకు గ్రీసు దేశస్థులకు ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇలాగున పత్రికల్లో పౌలు గారు ప్రతి చోట కూడా ఈ విషయాన్ని తెలియపరచినట్లుగా లిఖితం రాయబడింది. అపోస్తుల కార్యగ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో కూడా పౌలు గారు బంధింపబడినప్పుడు అగ్రిప్పరాజు కూడా మారు మనసును గురించి తెలియపరిచారు. అలాగే పేతురు పత్రికలో రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గూర్చి ఆలస్యము చేయవాడు కాడుగాని ఎవడనూ నశింపవలనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నారు అన్నారు. కనుక ప్రియులరా, నువ్వు చిన్ననాటి నుంచి కూడా క్రైస్తవ కుటుంబంలో పెరిగినా, నువ్వు యూదుడు అయినా, నువ్వు మరొక వ్యక్తివైనా, ఎవరైనప్పటికీ కూడా రక్షణలో మారు మనసు అనేటువంటిది ఖచ్చితంగా జరగవలసిందే. మారు మనసుకు అతీతులు ఎవరూ లేరు కదా. మారు మనసు అనేటువంటి స్థితిని పొందుకున్న తర్వాతే ఒక వ్యక్తి రక్షణలోనికి వెళతారు. కనుక బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియపరుస్తూ అందరూ అంతటా మారు మనసు పొందాలి అనే విషయాన్ని తెలియపరిచారు. కనుక మొదటిగా మారు మనసు లేక పశ్చాత్తాపం ఎవరు అంటే మానవాళందరికీ. ఇక రెండవదిగా రక్షణ పొందిన వారు, అలాగే పాపంలో పడిపోయినటువంటి వారు. ఒకప్పుడు రక్షణ పొందారు, క్రైస్తవులే కానీ పాపంలో పడిపోయారు. ఈ పాపంలో పడిపోయినటువంటి వారు మరలా శుద్ధీకరించబడాలి అన్నట్లయితే వారు మారు మనసు పొందవలసిందే. నేను ఒకప్పుడు బాప్తీసం పొందాను, ఒకప్పుడు నేను దేవుని బిడ్డగా ఎదిగాను, ఈ పాపాన్ని ఆయన క్షమిస్తారులే అని చాలామంది సరిపెట్టుకుంటూ ఉంటారు. ఆత్మీయ జీవితంలో నువ్వు ఎంత బలమైన స్థితిలో ఉన్నా, ఎంత అనుభవాన్ని కలిగినా ఒకసారంటూ పాపంలో పడిపోతే నీకు మరలా మారు మనసు అనేది ఖచ్చితంగా అవసరమై ఉన్నది. దీనికి ఒక చక్కని ఉదాహరణ మనం అపోస్తుల కార్యగ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో గారడి సీమోను గురించి చూస్తాం. గారడి సీమోను బాప్తీసం పొందినవాడు, ఈయన పిలుపు ద్వారా రక్షణ పొందినవాడు. అయితే ఆత్మీయ జీవితంలో కొనసాగాడు. అతడు అక్కడ స్థానిక సంఘంలో అతడు బలమైన వాడిగానే చెప్పొచ్చు. కానీ అతనిలో ఉండేటువంటి దుర్బుద్ధిని బట్టి, దురాశను బట్టి, పరిశుద్ధాత్మను ధనంతో కొనాలని చేస్తున్న ప్రయత్నంలో ఆత్మీయ జీవితంలో పాపంలో పడిపోయిన వాడిగా, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడిచిన వాడిగా మనం చూస్తున్నాం. అలాంటి సమయంలో అతను పాపంలో పడిపోయినప్పుడు ఏం జరగాలి? అతడు తన మొదటి స్థితిని పొందుకోవాలంటే ఏం చేయాలి అని అన్నట్లయితే ఖచ్చితంగా మారు మనసు అనేది పొందుకోవాలి. చాలామంది మారు మనసు అంటే అదేదో బాప్తీసం పొందే ముందు తీసుకునేటువంటి కార్యమే కానీ తర్వాత మరలా బాప్తీసం తర్వాత మారు మనసుకు అవసరం లేదు అనుకుంటారు. చాలామంది ఆత్మీయ జీవితాల్లో క్రైస్తవులైన వారే పాపం చేసినప్పుడు ఆ పాపాన్ని మా దేవుడు క్షమిస్తారులే అని సరిదిద్దుకుంటూ ఉంటారు. కానీ దేవుడు క్షమించటానికి నీలో పశ్చాత్తాపాన్ని చూడాలి అనుకుంటున్నారు కదా. ఆయనకు ఆయనగా క్షమించటం కంటే నువ్వు అడిగి క్షమాపణ పొందుకోవాలి. అపోస్తుల కార్యగ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో గారడి సీమోనును గురించి తెలియపరుస్తూ, కాబట్టి ఈ నీ చెడుతనం మానుకుని మారు మనసు పొంది ప్రభువును వేడుకొనుము, ఒకవేళ నీ హృదయాలోచన క్షమించబడవచ్చు అన్నారు కదా. అపోస్తుల దగ్గరికి వెళ్ళి వేడుకుంటున్నాడయ్యా, నేను పాపం చేశాను, శిక్ష నేను భరించలేను అన్నప్పుడు వారు చేసినటువంటి ఆలోచన ఏమిటయ్యా అంటే, నువ్వు మారు మనసు పొందాలి, మారు మనసు పొందితేనే నువ్వు మరలా క్షమించబడతావు అనేటువంటిది. కనుక రెండవ మారు పశ్చాత్తాపడటంలో తప్పేమీ లేదు. పశ్చాత్తాపం అనేది పాపాన్ని వదిలించుకునేది కనుక నీ జీవితంలోనికి పాపం ఎప్పుడు వచ్చినా కూడా పశ్చాత్తాపడాలి. మన ముందు పాఠంలో మనం అనుకున్నాం, ఒక వ్యక్తి పాపము చేసినప్పుడు ఆ పాపానికి పరిహారము ఎంత చెల్లించాలో తనకు తెలియాలి. లేకపోతే ఎప్పుడూ పదే పదే పాపంలో పడుతూ ఉంటాడు. ఆ పాపాన్ని వదిలించుకోవటానికి సులభం అనుకునేటువంటి ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా సునాయాసంగా పాపం చేస్తాడు. దాని కొరకు పడవలసిన పశ్చాత్తాపము దావీదు గారు చూసాం మనం నాలుగు సంకీర్తనల్లో కన్నీరు కార్చినట్టుగా, వేదన పడినట్టుగా. ఎందుకంటే ఏ హృదయాన్ని గాయపరిచారో, అంటే నువ్వు పాపము చేసినప్పుడు దేవుడు నీ కొరకు పరిశుద్ధాత్ముడు దుఃఖపడుతున్నాడు గనక ఆయన సమాధానపరచాలి అంటే నువ్వు మారు మనసు పశ్చాత్తాపం అనేది ఆయనకు చూపించాలి. కొరింథీయులకు రాయబడిన రెండో పత్రిక ఏడో అధ్యాయం ఎనిమిదో వచనంలో పశ్చాత్తాపాన్ని గురించి మనం చూసాం.
దైవ చిత్తానుసారమైన దుఃఖము మారు మనసు పశ్చాత్తాపానికి నడిపించునని. నీలో దుఃఖం వస్తే చేసిన పాపాన్ని బట్టి పశ్చాత్తాపడినట్లయితే అది మారు మనసుకు దారితీస్తుంది. అందుకు పశ్చాత్తాపం యొక్క ఆవశ్యకత అవసరమైనది. లూకా సువార్త పదిహేడో అధ్యాయము మూడవ వచనంలో మూడవ వచనంలో మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి, నీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతని గద్దించుము, అతను మారు మనసు పొందిన ఎడల అతని క్షమించుము అన్నారు. అంటే మారు మనసుకు మాత్రమే క్షమాపణ ఉన్నది. మారు మనసు పొందినప్పుడు క్షమాపణ లేదు. వచ్చిన ప్రకారంగా చాలామంది మేము తప్పు చేశాం, ఆయనే క్షమిస్తారు అనుకుంటారు. మారు మనసు ఉన్నప్పుడే క్షమాపణ ఉంటుంది. మారు మనసు లేనప్పుడు ఆ పాపానికి క్షమాపణ లేదు గనక ప్రియ దేవుని బిడ్డ, రెండవదిగా ఎవరికి మారు మనసు అవసరం అన్నట్లయితే పాపము చేసిన ప్రతి వారు కూడా మారు మనసు పొందవలసిందే. మారు మనసు పొందకుండా ఆ పాపము తొలగిపోదనే విషయాన్ని గమనించాలి. మనకి దీనికి మరొక ఉదాహరణ సంఘాలు పశ్చాత్తాపడటం. సంఘాలు పశ్చాత్తాపడటం ఎలా జరగాలి? మనం చూసాం, భూమి మీద అందరూ మారు మనసు పొందాలి, ఆత్మీయ జీవితంలో రక్షణ పొంది పడిపోయిన ప్రతి వారు కూడా పశ్చాత్తాపడాలని చూసాం. ఇక సంఘాల విషయంలో మనం చూస్తే మనకి చక్కని ఉదాహరణ ప్రకటన గ్రంథంలో పేర్కొన్నటువంటి ఏడు సంఘాలను గురించి మనం చూస్తాం. ఈ ఏడు సంఘాల్లో ఐదింటిని మారు మనసు పొందాలని పరిశుద్ధాత్మ హెచ్చరికలు మనం చూస్తాం. ఈ ఐదు కూడా ప్రారంభ స్థితిని కోల్పోయినటువంటి వాటిలో ఏడింటిని ఏడింట్లో ఐదింటిని గురించి చాలా స్పష్టంగా తెలియపరిచారు. అయితే సంఘము ఎలాగూ మారు మనసు పొందుతుంది, సంఘము ఎలాగూ పశ్చాత్తాపడుతుంది అన్నట్లయితే దాని సభ్యులు ఏక కుటుంబంగా వచ్చి, ఏక సమాజముగా వచ్చి, ఏక సంఘముగా వచ్చి వారు మారు మనసును పొందుకోవాలి. ఫిలిప్పీలకు రాయబడిన పత్రికలో పౌలు గారు అంటున్నారు. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలని చదువుదాం. రెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు. కావున క్రీస్తునందు ఏ హెచ్చరికైనను, ప్రేమ వలన ఆదరణనైనను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, ఏ వాత్సల్యమైన ఉన్నడెలా మీరు ఏక మనస్కులగునట్లు ఏక ప్రేమ కలిగి ఏక భావము కలిగి ఉండి ఒక్కదాని యందే మనసుంచవలను, నా సంతోషము సంపూర్ణము చేయుడి అన్నారు. కనుక సంఘం అంతా ఏకభావంతో, ఏక ప్రేమతో, తాత్పర్యం లేకుండా ఏక ఉద్దేశంతో వచ్చి మనసుంచాలి, మారు మనసు పొందాలి, ఏక అభిప్రాయం కొరకు పనిచేయాలి, ఏక అభిప్రాయం కొరకు ప్రార్థించాలి. కొన్నిసార్లు సంఘాలలో ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్క అభిప్రాయాలు ఉంటాయి. వ్యక్తిగత అభిప్రాయాలు అందుండొచ్చేమో, కానీ సంఘ అభిప్రాయం ఏమిటి అని ఆలోచన చేస్తే సంఘ అభిప్రాయము దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, సంఘము ద్వారా అనేకులకు వాక్యాన్ని ప్రకటించాలి, సంఘము ఐక్యత కలిగి ఉండాలి, సంఘములో వ్యక్తులు తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. ఇవి ప్రాథమికమైనటువంటివి. ఇవన్నీ కూడా లేనప్పుడు ప్రతిసారి కూడా మారు మనసు అనేటువంటిది పొందవలసిందే. మారు మనసు పొంది సంఘమంతా ఏకమై ప్రార్థించి ఆ కారణాల్లో దేవుని ఉద్దేశం, ముఖ్య ఉద్దేశాలు కోల్పోకూడదు. కొన్నిసార్లు వ్యక్తిగత కారణాలు, కోపతాపాలు, స్వార్థాలను బట్టి అసలు ఉద్దేశాన్ని మర్చిపోతూ ఉంటారు.
అసలు ఉద్దేశం మర్చిపోయిన ప్రతిసారి కూడా గమనించుకున్నటువంటి సంఘము, సంఘ సభ్యులు మరలా ఏకమై క్షమాపణ అడిగి వారు పరిశుద్ధపరచబడి మారు మనసు అనుభవం ద్వారా నూతన పరచబడాలి. అప్పుడే సంఘము బలమైనటువంటి కారకంగా నడిపించబడుతుంది. ఎఫెసీయులకు రాయబడిన పత్రికలో నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో కూడా, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో, ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను, శరీరం ఒకటే, ఆత్మ ఒక్కటే, ఆ ప్రకారము పిలుపు విషయమైన నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైనున్నవాడై అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నవాడు అంటున్నారు. కనుక ప్రియులారా, దేవుని చిత్తంలో సంఘము మారు మనసు పొందాలి అనే విషయాన్ని మనం చూసాం. ఇక తరువాతగా మారు మనసుకు తగిన ఫలితం ఏమిటి అంటే, మారు మనసుకు తగిన ఫలము అంటే మనం ప్రారంభం నుంచి అనుకున్న మారు మనసు అనేటువంటిది ఫలాన్ని కలిగి ఉండాలి అనేటువంటి విషయంలో పశ్చాత్తాపం అనేది పడినప్పుడైతే ఆ తరువాత జీవితము బలంగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, మార్పుకు లోనవ్వాలి. లూకా సువార్త పదమూడో అధ్యాయం మూడో వచనంలో గలిలీలతో చెప్తూ, అయా మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగునే నశించెదరు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. మారు మనసు పొందిన వ్యక్తి నశించిపోకుండా ఎక్కడున్నాడు? ఇప్పుడు రక్షణ స్థితిలో ఉన్నారు. ప్రియులారా గమనించండి, మారు మనసు పొందని ఎడల మీరు నశించిపోవుదురు అన్నారు. ఈరోజు బాప్తిసం పొందుకుని రక్షణ పొందుకుని అదే పాపంలో అదే వ్యసనంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి రక్షింపబడుతున్నాడా నశింపబోతున్నాడా? జాగ్రత్తగా గమనించండి. అంటే మారు మనసుకు తగిన ఫలం ఏమిటంటే రక్షణ స్థితిలో ఉండడం. ఆ వ్యక్తి తనకు తాను ఎదురు వ్యక్తికి కూడా ఒక నమ్మకాన్ని కలిగిస్తాడు. ఇదిగో మారు మనసు అనేది పొందటాన్ని బట్టి నేను రక్షింపబడిన స్థితిలో ఉన్నాను, పాపము లేదు, ఈరోజు మరణించిన నేను ప్రభు తీర్పులో పరిశుద్ధుడిగా నిత్య జీవానికి వెళతాననేటువంటి నమ్మకము కలిగి ఉండటమే మారు మనసుకు తగిన ఫలం. ఈరోజు వాక్యం వినేటువంటి దేవుని బిడ్డ, మారు మనసు పొందావా? ఆ నమ్మకం నీలో ఉన్నదా? ఈరోజు ప్రభు రాకడ సమీపమైతే ఇదిగో ఆయన ఆయన న్యాయస్థానంలో నేను నిర్దోషిగా న్యాయవంతుడిగా ఎన్నిక చేయబడతాననే నమ్మకం నీలో ఉందా? మారు మనసుకు తగిన ఫలము ఒక నిశ్చయత, పరలోక రాజ్యానికి ఒక నిశ్చయత అనేటువంటిది మనం కలిగి ఉన్నాం. అపోస్తుల కార్యగ్రంథం పదిహేడో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, అపోస్తుల కార్యగ్రంథం పదిహేడో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చెడి ఒక దినము నిర్ణయించి ఉన్నాడు. మృతుల్లో నుండి ఆయన లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలగచేసెను అన్నారు. కనుక ప్రియులారా, మృతుల్లో నుండి తీర్పు తీర్చెడి ఒక దినము ఆయన నియమించి ఉన్నాడు. ఈరోజు మానవుడిగా ఆత్మీయ జీవితాన్ని కలిగిన మనము ఆ దినం కొరకు సిద్ధపడుతున్నాం. ఈరోజు మారు మనసు పొందింది దేనికి? ఒకానొక దినాన తీర్పు తీర్చెడి ఒక దినం ఉన్నదని, ఆ దినములో మనము దోషము చేసిన వారుగా కాక నిర్దోషులుగా దేవుని ఎదుట నిలవబడేటువంటి ధైర్యం కలిగి ఉండాలని మనం ఈనాడు మారుమనసు పొందాము. ప్రియులరా, తీర్పు దినము, ప్రభు రాకడ, ప్రాణపోకడెప్పుడో మనకు తెలీదు. అయినప్పటికీ మారుమనసు అనేటువంటి కార్యము ద్వారా మనము ధైర్యముగా న్యాయస్థానం ఎదుట హాజరు కావటానికి సిద్ధపడుతున్నాం. ఆ ధైర్యం నీలో కలిగించినదే మారుమనసు. ఒకవేళ ఆ ధైర్యం నీలో లేదా అయితే నీలో మారుమనసు అనేది పరిపూర్ణంగా జరగలేదని వాస్తవాన్ని గమనించు. పరిపూర్ణమైన మారుమనసు కలిగినటువంటి వ్యక్తిగా నా జీవితాన్ని నేను సరిచేసుకుంటాను అనేటువంటి ప్రయత్నం చేసినట్లయితే ఆ విశ్వాసము నిన్ను కల నీలో కలగాలి. ఆ విశ్వాసాన్ని బట్టి నేను రక్షింపబడ్డాను, నిత్య జీవాన్ని పొందుకున్నాను, పరలోక రాజ్యాన్ని పొందుకుంటాను అనేటువంటి ఖచ్చితమైన స్థితి రావటమే మారు మనసు యొక్క ఉద్దేశము. దశలోనికి రాయబడిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనంలో, దశలోనికి రాయబడిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనంలో ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలతో ప్రత్యక్షమై దేవుని నెరగని వారికి, మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మను శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీతో కూడా మాకు విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే. కనుక ప్రియులారా, ప్రభావము కనపరచు దూతలతో కూడా పరలోక రాజ్యము నుండి జ్వాలలతో ఆయన ప్రత్యక్షమయ్యే ఒక రోజు వస్తుంది. ఆ రోజు నీలో కలిగించిన పశ్చాత్తాపమే ఆయన ఎదుట నిన్ను నిర్దోషిగా నిలవబెట్టేది. అందుకే అంటున్నారు, ప్రభు అయిన క్రీస్తు సువార్తకు లోబడని వారికి ప్రతిదండన. సువార్త ఏం చేస్తుందయ్యా అంటే, సువార్త మనిషిని మార్పులోనికి, మారు మనసులోనికి నడిపించాలి. మారు మనసుకు తగిన ప్రతిఫలమే ఈరోజు నిశ్చయత అన్నారు. దేవుని స్థి దేవుని యొక్క చిత్తంలో ఒక నిశ్చయత కలిగినటువంటి రక్షణ స్థితిని నువ్వు కలిగి ఉన్నావా లేదా, అదే మారు మనసు నిన్ను నడిపించేది. ఇక తరువాత పశ్చాత్తాపము పడినటువంటి వ్యక్తి విషయంలో ఎలా స్పందించాలి? ఒకవేళ మనకు వ్యతిరేకంగా ఒక వ్యక్తి ఎవరైనా తప్పిదమో, పాపమో, నష్టమో, గాయాన్నో చేసి మన దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగారే అనుకుందాం. ఈ క్షమాపణ అడిగినప్పుడు ఆ వ్యక్తి పట్ల మనం ఎలా స్పందించాలి అని ఆలోచన చేస్తే, ఆ వ్యక్తి ఎంతటి గాయాన్ని చేసినా, ఎంతటి నష్టాన్ని చేసినా క్షమించవలసిన వారమై ఉన్నాం. ఇలా క్షమించకపోవటం కూడా మనలో పాపమే. ఈ మధ్యకాలంలో ఒక దేశంలో ఇద్దరు భార్య భర్తలు ఇరువురు కూడా ఒక తప్పిదం చేశారు. ఒక తప్పిదంలో చిక్కుకున్న తర్వాత అది వారికి తెలిసింది, వారి పెద్దలకు తెలిసింది. ఆ పెద్దలకు తెలిసాక, అయ్యా ఇదిగో ఈ తప్పిదాన్ని బట్టి, వ్యభిచార కారణాన్ని బట్టి మీరు ఇక మీదట విడిపోవచ్చు అని ఒక సలహా ఇచ్చారు. అయితే ఈ భార్య భర్తలు ఇద్దరు కూడా తర్వాత కాలంలో వారు ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్న తర్వాత కలిసి జీవించి ఒకరినొకరు క్షమించుకోవాలి అనుకున్నారు. కానీ దాని వెనుకున్నటువంటి కుటుంబ పెద్దలు, అయ్యా ఇదిగో వ్యభిచార కారణాన్ని బట్టి ఖచ్చితంగా విడాకులు ఇవ్వాలి అని చెప్పేసి వారి మీద ఒత్తిడి తీసుకురావడంతో వారు నన్ను సంప్రదించారు. అయ్యా, మరి కారణాన్ని బట్టి విడిపోవాలని చెప్తున్నారు, మేమైతే కలిసి ఉండాలి, మరి వాక్యం అలా చెప్తుందా? ఎందుకనంటే క్షమాపణ పశ్చాత్తాపాన్ని క్షమించమని దేవుని వాక్యం చెప్తుంది. వారు ఏక శరీరంగా ఉండడానికి పిలువబడ్డారు గనక వారిని ఒకరు ఒకరు క్షమించుకోగలిగిన తర్వాత దాన్ని కాదని చెప్పడానికి ఎవరికీ లేదు. వారి క్షమాపణ అనేటువంటిది ప్రభు నుంచి పొందుకున్నారు కదా. ప్రభు నుంచి పొందుకున్నటువంటి క్షమాపణ పశ్చాత్తాపం అనేది వారిని ఏకపరిచేదే కానీ ఎట్టి పరిస్థితుల్లో వారి వ్యతిరేకంగా నడిపించేది కాదు. కనుక ప్రియులారా, మనల్ని ఎవరైనా సరే పశ్చాత్తాపం కలిగించేటటువంటి వ్యక్తి విషయంలో ఎలా స్పందించాలి అని అన్నప్పుడు మనం చూస్తున్నాం. తప్పిపోయిన కుమారుని ఉదాంతంలో కుమారుడు తప్పే చేశాడు. తప్పు చేసి తండ్రి దగ్గరికి వచ్చారు. తండ్రి ఏం చేశాడు? కనుక తండ్రి మరలా తన కుమారుని క్షమించాడు. క్షమించి తన ఇంట చేర్చుకున్నాడు. ప్రియులారా, గమనిస్తున్నారా? కనుక వ్యతిరేకంగా పాపము చేసిన వారు క్షమాపణ అనేటువంటి స్థితిలోకి వచ్చాక క్షమించబడటానికి అవకాశం ఉంది. పేతురు గారు ప్రభువారిని అడుగుతున్నారు, అయా నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల ఎన్ని మార్లు క్షమించాలా? ఏడు మార్లు మట్టుకన్నట్లయితే డెబ్బది ఏడేండ్ల మట్టుకంటే జీవితాంతం క్షమిస్తూ ఉండాలి. చాలామంది మనలో అయ్యా నేను ఎంతకాలం క్షమించనండి, ఎంతకాలం సహించనండి అంటారు. ప్రభు మనసు ఎరిగిన వ్యక్తిగా నిన్ను ఆలోచన చేస్తే ప్రభు మనసు ఎరిగిన వ్యక్తిగా ఆ వ్యక్తిని ఎన్నిసార్లు అయినా క్షమించాలి. ఎందుకంటే మనము కూడా క్షమించబడుతున్నాం. ప్రభు మనల్ని క్షమించు రీతిగా ఇతరులను మనం కూడా క్షమించాలని వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. మన నమూనా కాకుండా ప్రభు యొక్క నమూనా ప్రకారంగా మనము ఆయనను ఆయనను అనుసరిస్తున్నాం. రోమీయులకు రాయబడిన పత్రిక రెండు నాలుగులో దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించేదవా అంటున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఒకవేళ నీ జీవితంలో ఎవరైనా నిన్ను క్షమించమన్నప్పుడు క్షమించవా, క్షమించకుండా ఉన్నావా? మనము మారు మనసు పొందాలి. మన ఎడల మారు మనసు పొందిన వారిని క్షమించాలి. ఇది దేవుని యొక్క నియమము. కనుక ప్రియులారా, దేవుని చిత్తంలో మారు మనసు రక్షణ అనుభవాలు గుండా మనం వెళ్ళాలని దేవుని యొక్క సంకల్పం. ఒకవేళ ఇప్పటికీ నువ్వు మారు మనసు పొందలేకపోయినట్లయితే ప్రభు నిన్ను ప్రేరేపిస్తున్నారు, మారు మనసు పొందటానికి ప్రయత్నించు. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవా, ప్రేమ నమ్మకం కలిగిన మహోన్నతుడా, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నాం. ప్రేమ కలిగిన దేవా నాయనా, చక్కని ఆత్మీయ వర్తమానాల ద్వారా మమ్మల్ని బలపరిచి మా ఆత్మీయ జీవితాలను నాయనా స్థిరపరుస్తూ నడవలసిన మార్గాన్ని బోధిస్తూ మీ కృపను బట్టి మమ్మల్ని నడిపిస్తున్న దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నాం. అయా, విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపులోనికి నడిపించండి. అయా, ఇదిగో నాయన, విన్న వర్తమానం విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. అయ్యా, వాక్యం విన్న బిడ్డలను దీవించండి. వినటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుచుంటుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత నింపమని, మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.